నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మీరు హనుమంతుడిని ఆరాధిస్తారు. మీకు ఇష్టమైన రోజు ప్రజలందరికీ కూడా ఇప్పుడు జై శ్రీరామ్ అనే నినాదం ఎక్కడ చూసినా కానీ మారుమోగిపోతూ ఉంది. అందులో అయోధ్య రామ మందిరం అయ్యాక ప్రతి చోట చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మధుర నామం అనేది వినిపిస్తూనే ఉంది. అలా అయితే ఇప్పుడు hanuman jayanti రాబోతోంది. hanuman jayanti రోజున ఈ రోజుని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఇంకా తీవ్రమైన కష్టాలు, ఏల్నాటి శని ప్రభావాలు ఉన్నవాళ్ళు హనుమంతుణ్ణి ఈ విధంగా కొలిస్తే ఇంకా ఎప్పటికీ వాళ్ళు జీవితంలో వెన్ను తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు అనే ప్రక్రియ, విధి విధానాలు ఏదైనా తెలియజేయండి.
తప్పనిసరిగా అమ్మ. నిజంగా అంటే మొన్నీ మధ్య ఇటీవల మే 1 తారీఖు వరకు కూడాను బృహస్పతి గ్రహ సంచారం కోసం చాలామంది రాసుల వాళ్ళు ఎదురు చూశారు. కానీ నిజంగా రేపు రాబోయే జూన్ 1 తారీఖు కోసం నేను పుట్టినప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను దాదాపుగా.
అంత అద్భుతమైన రోజు.
అంత అద్భుతమైనటువంటి రోజు. దాని గురించి చెప్తాను నేను మీకు, ఎంత శక్తివంతమైనటువంటి రోజు అనేది. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అనేటువంటి మంగళాష్టకం అని చెప్పి ఆంజనేయ స్వామి వారికి 8 శ్లోకాలతో మంగళ శాసనాలు ఉంటాయి. వాటిల్లో ఒక అష్టకం అంటే ఒక శ్లోకం ఇది. దీని అర్థం ఏమిటి? వైశాఖ మాసంలో అమావాస్య ముందు వచ్చేటువంటి కృష్ణపక్షంలో దశమి రోజున శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి వారి జననం జరిగింది అనేటువంటిది ఈ శ్లోకానికి పరమార్థం. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. మరి ఇన్ని రోజులు ఎందుకు ఎదురు చూస్తున్నారని చెప్పి ఇప్పుడు నేను చెప్తున్నాను అంటే, నాకు ఇప్పటికి 43 సంవత్సరాలు 44 సంవత్సరాలు దాదాపు ఉన్నాయి. ఈ 44 సంవత్సరాలలో ఈ శ్లోకంలో ఉన్నటువంటి తిథి వార నక్షత్ర యోగ కరణాలు అన్నీ కలిసి వచ్చినటువంటి రోజు ఇంతవరకు ఒక్కసారి కూడా చూడ, జూన్ 1 తారీఖు అన్నీ కలిసి వస్తుంది. వైశాఖ మాసం, కృష్ణపక్షం, దశమి, పూర్వాభాద్ర నక్షత్రం, ఆయన పుట్టినటువంటి వారం శనివారం కూడా, అన్నీ కలిసినటువంటి లక్షణాలు అన్నీ కలగలుపుకొని జూన్ 1 తారీఖు వస్తున్నటువంటి ఒక దివ్య శక్తి కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారి జయంతోత్సవం ఆ రోజు. నిజంగా చెప్పాలి అంటే మనకు కూడా డేట్స్ ప్రకారం చూసుకునే వాళ్ళకి చూడండి, తిథులు డేట్స్ ఒకేసారి కలిసిరావు, ఆ వారం కానీ అవన్నీ కూడా కలిసిరావు.
రావు. అవును.
తెలుగు తిథుల ప్రకారం చేసుకునే వాళ్ళకి నక్షత్రం కలిసి వస్తుంది, కానీ వారంతో సహా ఎక్కడా కలిసి రాదు. అలాంటిది hanuman jayanti ఎన్నో సంవత్సరాలు నాకు బుద్ధిరిగినప్పటి నుంచి దాదాపు నాకు 11 ఏళ్ల నుంచి ఆంజనేయ స్వామి వారి అమితమైనటువంటి భక్తుని నేను.
ఆయన hanuman jayanti అప్పటి నుంచి చేస్తూనే వస్తున్నాను నేను. నా 11 ఏళ్ల దగ్గర నుంచి, అంటే ఇప్పుడు 32 సంవత్సరాల నుంచి చేస్తూ వస్తున్నా. ఇంతవరకు ఎప్పుడు అన్నీ కలిసినటువంటి రోజు నా జీవితంలో ఎప్పుడు నేను చూడలే. అలాంటిది ఈసారి అన్నీ కలిసి వస్తున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. hanuman jayanti రోజున ఏం చేయాలి అంటే, మొట్టమొదటిగా ఆయనకి ఏ పూజ చేసినా ఏం చేయాలన్నా ఒక నామంతో, ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక నామంతో ప్రారంభించాలి.
జయ శ్రీరామ్.
జై శ్రీరామ్, అంతే. అంతకు మించి ఆంజనేయ స్వామి వారికి ఆయన ప్రార్థించడానికి వేరొక మార్గం అక్కర్లేదనే చెప్తాను నేను. అలాగే అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజనం. ఎక్కడైతే రామనామం వినపడుతుందో అక్కడ కృతమస్తకాంజనం అంటే ఏంటి? నమస్కారం చేస్తూ ఉంటాడట ఆంజనేయ స్వామి. అంటే భక్తుడు కూడా దాసుడయ్యేంత భక్తి తత్పర కలిగినటువంటి వాడే ఆంజనేయ స్వామి వారు రాముల వారి పట్ల. రామనామంతో ఆ రోజు ప్రారంభిస్తే తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారు ఆ రోజు నుంచి మనతోనే ఉంటాడు గారు. ఆయన పుట్టిన నక్షత్రం, తిథి, వారం, మాసం అన్నీ కలిసి వస్తున్నాయి. ఆంజనేయ స్వామి వారి జయంతి రోజున తెల్లవారుజామున చక్కగా స్నానం చేసి ఇంట్లో పటానికైనా విగ్రహానికైనా పూజ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఒక 108 తమలపాకులు తెచ్చుకోమని చెప్పండి. చక్కగా పటం తుడిచి బొట్లు పెట్టేసి, ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి శక్తి ఎక్కడ ఉంటుంది?
తోపులు.
వాలంలోనే ఉంటుంది. దాన్ని వాలం అంటాం, తోకని. వాలానికి బొట్టు పెట్టి పూజ చేస్తూ స్వామివారి ముఖానికి పాదాలకి చక్కగా బొట్టు పెట్టి, ఈ తమలపాకులు ఉంటాయి కదా, ఈ తమలపాకుల మీద చిన్న మన ఇయర్బడ్స్ కొత్తవైనా లేదంటే ఒక కాటన్ చిన్న పుల్లకి ఇట్లా చుట్టుకొని అయినా సరే సింధూరాన్ని ఆవు నెయ్యిలో కానీ లేదా చమేలీ తైల్లో కానీ లేదంటే నువ్వు నూనెలో కానీ కొద్దిగా తడిపి శ్రీరామ అని చెప్పి ప్రతి తమలపాకు మీద రాసుకుంటూ వెళ్ళి ఆ మాలని స్వామివారి పటానికి అలంకరించమని చెప్పాడు.
రైట్.
చాలా అంటే రామతారక మంత్రాన్ని ఆంజనేయ స్వామి వారికి మాలగా ఇస్తున్నాము అంటే ఇక్కడ రామాయణం గుర్తుకు రావాలి ఎవరికైనా. సీతమ్మ వారు హారం ఇస్తే దాంట్లో రాముడు లేడని చెప్పి చూసినటువంటి ఆంజనేయ స్వామి వారి ఘటన గుర్తుకు రావాలి, అవునా?
ఆంజనేయ. అవును అవును.
ఇక్కడ అలాంటి ఆయన ఏదైతే కోరుకున్నాడో ఆ నామాన్నే మనం ఆయన ఇష్టమైనటువంటి తమలపాకుల మీద రాసి ఆయనకి మాలగా సమర్పిస్తున్నామంటే ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే స్వామివారికి సింధూరంతో అష్టోత్తరం చేయగలిగితే అష్టోత్తరం పూజ చేసుకొని చక్కగా సింధూరం తమలపాకు స్వామివారి ముందు ఉంచేసి దాని మీద సింధూరంతో అష్టోత్తరం పూజ చేసుకోవచ్చు. లేదు అష్టోత్తరాలకి తగ్గట్టుగా తమలపాకులు దొరికితే ఆ తమలపాకులతో అష్టోత్తరం పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా స్వామివారికి నివేదనగా వడలు, వడమాల అంటాం. వడమాల అనేది మనం ఎందుకు వేస్తాం అనేది అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం రాహుగ్రహ బాధలు పోవాలి అంటే, అలాగే బ్యాక్ బోన్కు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు తగ్గాలి అంటే, శిరోబాధలు తగ్గాలి అంటే, నేత్ర సంబంధమైనటువంటి రోగాలు తగ్గాలన్నా, అలాగే జ్ఞానం కలగాలన్నా ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైనటువంటి వడలు, మినపవడలు కొన్ని చోట్ల పచ్చిపప్పుతో తయారు చేస్తూ ఉంటారు.
గత వీడియోలో కూడా చెప్పుకున్నాం.
కానీ ఇక్కడ రాహుగ్రహానికి సంకేతం కాబట్టి మినపవడలే తప్పనిసరిగా 108, 54, 27 తప్పనిసరిగా మాలగా గుచ్చి స్వామివారి పటానికి వేయటం. స్వామివారికి ప్రీతిగా నవనీతం అంటారు, అంటే వెన్నపూస, వెన్నపూస, మినప సున్ని ఉండలు మనం తింటుంటాం కదా, మినపసున్ని, మినపసున్ని పొడి కావచ్చు, ఉండలు కావచ్చు, ఏమైనా సరే
అవును. మినప సున్నుండలు కూడా ఎందుకు పెట్టాలి అనేది గత వీడియోలో చెప్పడం జరిగింది.
చెప్పుకున్నాం రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఇదే అని.
అవును.
అలాగే స్వామివారికి ప్రీతికరమైనటువంటి అరటి పండ్లు, అవి కూడా మనం మనుషులు కూడా అంత నీట్గా ఎవరు తినలేరు. అరటిపండు కోతికిస్తే మనం అంత నీట్గా మనం కూడా తినలేము, నాలుగు వైపులా చక్కగా ఒలిచేసి అంత ఇదిగా ఆనందంగా తింటూ ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరం కాబట్టి ఒక 5 అరటి పండ్లు, ఒక కొబ్బరికాయ, అలాగే మనం చిన్న చిన్న అప్పాలు అని చెప్పి చేస్తుంటాం స్వీట్గా గోధుమ పిండితో.
స్వీట్ అప్పాలు. అవును.
చాలామంది బియ్య పిండితో చేస్తుంటారు. గోధుమ పిండితో చేయడం అనేది దానికి కూడా ఒక కారణం ఏంటంటే సూర్య భగవానుడు స్వామివారికి గురువు కాబట్టి, గురువు గారికి ఇష్టమైనటువంటి ద్రవ్యం గోధుమలు కాబట్టి, గోధుమలతో వచ్చేది గోధుమ పిండి కాబట్టి, గోధుమ పిండి ప్లస్ ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే బెల్లంతో కలుపుతున్నాం. ఇక్కడ ఇద్దరిని కలుపుతున్నాం. ఎవరిని? బెల్లం, గోధుమ పిండి. అంటే ఎవరిని? కుమారు, తండ్రిని కొడుకుని ఇద్దరిని కూడా కలుపుతున్నాం అనమాట. గోధుమలు అంటే సూర్యుడు, బెల్లం అంటే శనీశ్వరుడు. రెండు కలుపుతున్నాం అంటే తండ్రి కొడుకును కూడా బంధం ఏర్పరచడం. ఈ రెండు కలిపి తయారు చేసి స్వీట్ తయారు చేసి స్వామివారికి నివేదన పెట్టి చక్కగా hanuman chalisa పారాయణ. అవకాశం ఉంటే ప్రతి నామానికి రామతారక మంత్రం కానీ జై శ్రీరామ్ అనేటువంటి రామనామాన్ని కానీ స్మరిస్తూ hanuman chalisa నిజంగా అవకాశం ఉంటే చెప్తున్నానమ్మా, ఒకే ఆసనం మీద ఆ రోజు కూర్చొని 108 సార్లు పారాయణ చేయమని చెప్పండి ఎవరినైనా. ఆంజనేయ స్వామి వారు మన ఒళ్ళో అయినా మన పక్కనైనా కూర్చోవాల్సిందే గ్యారంటీ ఆ రోజున చేస్తే. అంత దివ్యమైనటువంటి రోజు కాబట్టి hanuman chalisa, అలాగే రామతారక మంత్రం ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు దేవాలయానికి వెళ్ళి, ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి అక్కడ అవకాశం ఉంటే పానకానికి వడపప్పుకి ఏదైనా మనం పెసరపప్పు బెల్లం తీసుకుని వెళ్ళి ఇవ్వటం, అలాగే ఇంట్లో నివేదన పెట్టేటువంటి వాటిల్లో కూడా ఈ వస్తువులు ఉండేట్టుగా చూసుకోవడం, పానకం వడపప్పు ఉండేట్టుగా చూసుకోవడం, పెట్టి స్వామివారికి ప్రదక్షిణాలు చేసుకొని వస్తే రామతారక మంత్రాన్ని నిత్య ఆ రోజంతా కూడా స్మరణ చేస్తూ ఉంటే, అంటే ఒకటి చెప్తున్నానమ్మా, మనం ఈ పండగ రోజున ఈ నామస్మరణ చేయండి అని చెప్తున్నాం కదా, ఆ రోజు ఒక్కరోజు చేసి వదిలిపెట్టేమని కాదు మనం చెప్తుంది. కనీసం ఆ రోజు నుంచి ప్రారంభించండి, మీ జీవితంలో కొత్త మార్పు వస్తుంది. కొత్త అంటే మనం కొత్త దీక్ష తీసుకోవడం ద్వారా కొత్త మార్పు అనేది తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి ఆ రోజు నుంచి అయినా ప్రారంభించమని, అది అలవాటుగా చేసుకోమని.
రైట్.
అందుకనే నేను ప్రతి ఒక్కరు కూడా, మీకు బాగా తెలుసు, నేను ఫోన్ లిఫ్ట్ చేసినా కూడా ఫస్ట్ జయ శ్రీరామ్ అంటాను.
జై శ్రీరామ్.
ఎవరిని పలకరించినా జై శ్రీరామ్ అనే పెడతాను.
మెసేజ్ పెట్టినా జై శ్రీరామ్.
ప్రతి ఎవరికైనా సరే మనం పలుకుతూ మన పిల్లలకి, మన చుట్టుపక్కల ఉండే అందరికీ కూడా జై శ్రీరామ్ అనేటువంటి నినాదాన్ని అందరి మనస్సులోకి, మానవ జాతి అందరికీ చేరేలాగా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ప్రతి పనికి రామ తారక మంత్రాన్ని పలుకుతూ అందరికీ ఆ యొక్క రాముల వారి, ఆంజనేయ స్వామి వారి దివ్య అనుగ్రహాన్ని అందేలా చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం.
అలాగే గురుగారు, చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.